మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
ఒక మనిషి పడిన కష్టాన్ని మర్చిపోయి తిరిగి రీజనరేట్ అవడానికి నిద్ర అనేది చాలా ముఖ్యం. సో అలాంటిది ఒక మనిషి జీవితంలో నిద్ర అనేది ఎంత ముఖ్యమనేది ప్రతి డాక్టర్ చెప్తుంటారు, ప్రతి ఒక్క స్పెషలిస్ట్ కూడా చెప్తూనే ఉంటారు. సో అలాంటి ఒక సుఖవంతమైన నిద్రకి ప్రధాన కారణం ఏంటంటే పరుపులని చెప్పొచ్చు. ఎందుకంటే ప్రతి మనిషి కూడా ఈ రోజుల్లో ఆ పడుకునే విషయంలో చాలా జాగ్రత్త వహిస్తున్నారు. సో ఇదిలా ఉంటే ఎందుకు నిద్ర గురించి ఇంత ప్రాధాన్యంగా చెప్తున్నాను అంటే, ఎందుకంటే నిద్రకి అత్యంత ప్రాధాన్యమైనది పరుపులు అని చెప్పొచ్చు. అసలు ఈ రోజు మీ అందరి కోసం సుమన్ టీవీ ఎక్స్క్లూజివ్గా అసలు పరుపుని ఎలా తయారు చేస్తుంటారు, ఒక మనిషి పడుకోవడానికి ఎలాంటి కంఫర్టబుల్ పరుపుని తయారు చేయడానికి ఎన్ని లేయర్స్ వాడుతుంటారు, అదేవిధంగా దాని మెకానిజం ఎలా ఉంటుందనేది ఈ రోజు మీ అందరికీ చూపించడానికి వచ్చేసింది గుంటూరులోని లవ్లీ ఎంటర్ప్రైజెస్కి వచ్చేసింది సుమన్ టీవీ. సో మరైతే చూసేసాం, మరైతే మనం ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీ దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇక్కడ చూసినట్లయితే కనుక కంప్లీట్గా పరుపులు ఎలా తయారు చేస్తారు ఏంటనేటువంటి స్ట్రక్చర్ అంతా కూడా మన ముందు కళ్ళ ముందు కనిపిస్తుంది కదా. లవ్లీ మ్యానుఫ్యాక్చర్ ప్రొపరేటర్ నయబ్ రసూల్ గారు మనతో ఉన్నారు. సో ఆయన అడిగి తెలుసుకుందాం అసలు ఎన్ని సంవత్సరాల మట్టి ఫ్యాక్టరీస్ లో పరుపులు తయారు చేస్తున్నారు, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ కస్టమర్స్, అప్పటి కస్టమర్స్ ఎలా ఉన్నారు, ఇప్పటి జనరేషన్ కస్టమర్స్ ఎలాంటి పరుపులు అడుగుతున్నారు అటువంటి పలు అంశాల గురించి తెలుసుకుందాం. సో రసూల్ గారు నమస్కారం అండి, బాగున్నారా?
నమస్కారం అండి, బాగున్నామండి.
సో కంగ్రాచులేషన్స్, దాదాపుగా పది సంవత్సరాల మట్టి ఈ ఫీల్డ్లో ఉండి ఆ పరుపుల్ని చాలా చక్కగా కస్టమర్స్కి ఎక్కువ లాభం ఆశించకుండా రీజనబుల్ ప్రైస్ పరుపులు అందిస్తున్నారు. సో అది గుడ్ జాబ్ అండి. సో అసలు ఒక పరుపు మేకింగ్ కి ఎంత టైం పడుతుంది అంటే కస్టమర్ కస్టమర్ ఒకరు ఆరు ఆరు అడిగారు అనుకోండి,
ఒక ఒక మినిమం ఒక thirty minutes to forty minutes వరకు పడుతుందండి.
థర్టీ టు ఫార్టీ మినిట్స్ అంటే అన్ని మెటీరియల్ మీ దగ్గర ఉంటాయి కాబట్టి
ఫార్టీ మినిట్స్ అంటే వాళ్ళు వాళ్ళు సెలెక్ట్ చేసుకునే రిక్వైర్మెంట్ని బట్టి ఒక హాఫ్ అన్ అవరా ఫార్టీ మినిట్సా అని ఉంటుంది.
ఓకే అని ఉంటుంది. సో అంటే సుమారు మీ దగ్గర ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు?
మా దగ్గర మ్యాక్సిమం ఒక ట్వెల్వ్ మెంబర్స్ వరకు
ట్వెల్వ్ మెంబర్స్ ఉంటారు. అందరూ మన తెలుగు వాళ్ళైనా కొంచెం స్పెషలిస్ట్ కూడా తెచ్చుకుంటారు, బయట నుంచి కూడా తీసుకొస్తారు, ఎందుకంటే దీని మీద ఎక్కువ అవగాహన ఉండాలి కాబట్టి.
బయట నుంచి కూడా
సో ఓకే, అంటే ఇప్పుడు మీరు ఎక్కడెక్కడ వరకు సప్లై చేస్తుంటారు?
All over India
all over India వరకు చేస్తూ ఉంటారా? ఓకే ఓకే.
చేస్తుంటారు.
ఎక్కువ శాతం కస్టమర్లు ఏం రిక్వైర్మెంట్ అడుగుతున్నారు ఇప్పుడు ఇప్పుడు జనరేషన్లో?
ఇప్పుడు జనరేషన్లో వచ్చేసి ఎక్కువ శాతం వచ్చేసి ఆర్థోపెడిక్లో, ఆర్థోపెడిక్
ఆర్థోపెటిక్లో అంటే ఏంటి, దానికి ఏంటి స్పెషాలిటీ ఏంటి?
Body pains, ఇంకొకటి వచ్చేసి కంఫర్ట్నెస్,
okay ఓకే
కంఫర్ట్నెస్లో వచ్చేసి లాటెక్స్.
లాటిక్స్. సో అంటే ఏంటంటే ఇప్పుడు ఇప్పుడున్న జనరేషన్లో ఎక్కువ మంది కస్టమర్స్ ఏం అడుగుతున్నారంటే ఖచ్చితంగా ఆర్థోపెడిక్ అడుగుతున్నారంట. ఎందుకంటే ఖచ్చితంగా బాడీ పెయిన్స్ కానీ ఇవి లేకుండా అలాగే ప్రశాంతంగా నిద్రపోవడానికి కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా అడిగి రిక్వైర్మెంట్ పరంగా చేయించుకుని వెళ్తున్నారు.
లాటెక్స్ అనేది
సార్ ఇప్పుడు నాకు చిన్న డౌట్, ఇప్పుడు షోరూంలో ఆల్రెడీ చేసేసి ఉంటాయి కదా, వాటికి మన దానికి ఏంటి తేడా?
ఇక్కడ ఏంటంటే మనం లైవ్ విత్ లైవ్ మీ మీకు మీకు కావాల్సినది మీకు కావాల్సిన విధంగా డిజైన్ చేసి మీకు అందులో ఎలా వాడాలి, ఏ మెటీరియల్ వాడాలి అనేది మేము ఇక్కడ కంప్లీట్గా మీకు చెప్పి చూపిస్తాము.
ఓకే, కస్టమర్కి ఏం కావాలో ఆ కళ్ళ ముందే. ఓకే.
చూపించి మీకు కంఫర్టబుల్ అయినాకనే ఆ మెటీరియల్తో మీకు బెడ్ స్టిచ్ చేయడం అనేది జరుగుతుంది.
అవును. ఓకే.
షోరూంలోకి వెళ్తే వాళ్ళు ఏదైతే ఒక రెండు మూడు డిజైన్స్ ఒక రెండు మూడు డిజైన్స్ చూపిస్తారు మీకు, వాటిల్లో మీరు ఒకటి సెలెక్ట్ చేసేసుకుంటారు.
పైకి క్లాత్ మాత్రం చాలా నీట్గా కనిపిస్తుంది. అవును అవును.
అక్కడ ఆప్షన్ అది. ఇక్కడ ఆప్షన్ ఏంటంటే ఇక్కడ సోమోర్ డిజైన్స్
ఓకే. సో ఫ్యాక్టరీకి షోరూమ్కి ఉన్న తేడా ఏంటంటే, షోరూమ్ లో అయితే ఏమైందంటే కంప్లీట్ గా వాళ్ళు ప్యాక్ చేసి ఉంటారు కాబట్టి ఖచ్చితంగా ఏదో ఒకటి మనం చూస్ చేసుకుంటాం, దాన్ని కొనేస్తాం. కానీ ఇక్కడ అలా కాదు, కంప్లీట్ లేయర్ టు లేయర్ మీ దగ్గరికి వచ్చే మీరు తీసుకోవాలనుకుంటున్న పరుపు ఏమేం కావాలో ప్రతి ఒక్కటి కూడా మీరు పిన్ టు పిన్ చూస్ చేసుకుని ఆ లేయర్ ప్రకారంగా చేయించుకుని వెళ్తారన్నమాట. సో అయితే ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మా కోసం ఏది తయారు చేస్తున్నారు? ఇప్పుడు ఎన్ని ఎన్ని చేస్తే ఒకటి తయారు చేస్తున్నారు present order?
ఇప్పుడు six inches Six inches లో ఆర్థోపెడిక్ లాటెక్స్ లో తయారు చేస్తున్నామండి.
ఆర్థోపెడిక్ లాటెక్స్ లో six inches, six to six.
Orthopaedic latex six to six six to six.
Okay
ఇది వచ్చేసి థాయిలాండ్ ఆర్థోపెడిక్ లాటెక్స్ అండి.
ఓకే
కంప్లీట్ గా ఇది వచ్చేసి ఎయిటీ డెన్సిటీ వస్తుంది.
okay
Thailand latex eighty density వస్తుంది.
ఓకే. ఏంటి దీని అంటే థాయిలాండ్ ఏమన్నారు ఇది?
Thailand orthopaedic orthopaedic latex
Thailand orthopaedic. Okay okay. So ఇదేనా ఎక్కువ మనకి కంఫర్ట్ నిద్ర ఇవ్వడానికి?
ఎక్కువ కంఫర్ట్గా ఉండాలంటే ఎక్కువ శాతం. దీనిలో రెండు రకాలు ఉంటాయండి, టూ types.
Okay Okay
ఇందులో ఇంకోటి వచ్చేసి కేరళ న్యాచురల్.
ఓకే
డిఫరెన్స్ అనేది ఏమి ఉండదు, కానీ ఒక ఇంకొక పర్టికులర్గా చెప్పగలిగిన విషయం ఏంటంటే థాయిలాండ్ లాటెక్స్లో వచ్చేసి కంప్లీట్గా ఆర్థోపెడిక్.
ఓకే కంప్లీట్.
ఆర్థోపెడిక్ పగలంతా వర్క్ చేసుకుని వస్తాము, కంఫర్ట్ ఉండాలి.
అవును అవును
మళ్ళీ ఉదయాన్నే లేచా బాగా స్మూత్గా మెత్తటి వర్క్ పరుపు వాడామనుకోండి, మెత్తగా బాడీ పెయిన్స్ రావడం ఉదయానికి అలా ఉంటుంది.
అవును అవును అవును.
వీటిల్లో ఓన్లీ టూ ఇంచ్ లాటెక్స్ కానీ ఫోర్ ఇంచ్ లాటెక్స్ కానీ లాటెక్స్లో ఆర్థోపెడిక్ పెయిన్ అనేది ఉండదండి.
ఓకే. చాలా మందికి తెలియక ఏంటంటే పరుపు ఎంత స్మూత్ ఉంటే అది హెల్దీ అనుకుంటారు, కానీ ఎక్కువ స్మూత్ కూడా ఉండకూడదు కదా.
కంప్లీట్గా అలా వాడకూడదండి. ఎక్కువ స్మూత్గా ఆర్థోపెడిక్కి స్మూత్గా ఉండ వాడకూడదు.
ఉండకూడదు.
ఎప్పటికీ కూడా మనకి స్మూత్గా ఉండాలి, ప్లస్ స్టఫ్గా ఉండాలి బెడ్.
మన బాడీ అంతా కూడా కరెక్ట్గా ఉండాలి.
మన బాడీకి వచ్చేసి స్టఫ్గా ఉండాలి.
ఓకే,
అప్పుడు ఆర్థోపెడిక్కి ఎలా కూడా యూజ్ చేసుకునే అవకాశం.
వాడచ్చు. ఓకేనండి, అయితే ప్రాసెస్ స్టార్ట్ చేయండి. ఓకే
ఇది వచ్చేసి సైజులో కొద్దిగా లెంత్ ఎక్కువ వస్తుందండి. లాటెక్స్ అనేది మనకి ఎయిటీ ఇంచెస్ వస్తుంది.
okay ఓకే
మనకు కావాల్సిన లెంత్ వచ్చేసి seventy five seventy two seventy two వచ్చేసి విడ్త్ విడ్త్లో ఓకే లెంత్ అనేది కరెక్ట్ ఫిక్స్గా వస్తుంది.
okay ఓకే ఓకే. సో ఇప్పుడు ఏం చేస్తున్నారండి?
సో ఈ లాటెక్స్ అనేది మనకి లెంత్లో వచ్చేసి ఎయిటీ ఇంచెస్ వస్తుందండి.
ఓకే
ఎయిటీ ఇంచెస్ అంటే ఆరు ముక్కల సైజ్ వస్తుంది. మనకి ఆరు ఆరు బాతికి బెడ్ రెగ్యులర్ బెడ్లు అండి. ఇప్పుడు రెడీమేడ్గా వచ్చే బెడ్స్ ఏంటంటే ఆరు ఆరు బాతిక ఆరు ఆరు బాతికలో ఏం చేయాలంటే ఇవి కొద్దిగా కటింగ్ చేయాల్సి, Cutting extra piece అనేది కట్ చేసి ఫిట్ చేయాల్సి ఉంటుంది.
ఓకే. అవును. ఆరు ఆరు. okay. extra pieces cut చేస్తారు. ఓకే ఓకే. స్పెషల్గా తయారు చేయించుకుంటారా లేదంటే ఆర్డర్ బేసిస్ తీసుకుంటారా?
లేదండి, బయట నుంచి బయట నుంచి.
బయట నుంచి తెచ్చుకుంటారా? ఓకే. సో ఇది కట్ చేయడం కూడా మంచి ఆర్ట్ ఉండాలన్నమాట అయితే.
అవునండి,
సో ముందైతే మన మెజర్మెంట్ తగ్గట్టుగా పరుపుకి ఎంతైతే కావాలో అంత లాటిక్ ని కట్ చేసుకుంటున్నారు.
సో ఇప్పుడు ఏంటంటే మనం రీబాండ్కి అటాచ్ చేస్తాం.
ఓకే. సో ఏదైతే ఓకే
లాటెక్స్ అనేది ఇది వచ్చేసి డ్యూరో డ్యూరోప్లెక్స్ అండి, eighty density rebonded foam rebonded foam
okay okay ఇదేమంటారు? Duro Duroflex.
Duroflex Duroflex eighty density rebonded foam.
Okay okay. So దానికి దీన్ని అటాచ్ చేస్తారు.
అవునండి,
ఓకే, దీన్ని ఎగ్జాక్ట్ గా మనకి ఏదైతే ఫస్ట్ లేయర్ ఉందో దానికి తగ్గట్టుగా అటాచ్ చేస్తుంటారు.
ఎగ్జాక్ట్గా ఆ లేయర్ మీద టచ్ టచ్ చేస్తాం.
సో ఫస్ట్ అడ్జస్ట్మెంట్ అంతా చేసుకున్న తర్వాత
ఇప్పుడు ఏంటంటే అడ్జస్ట్మెంట్ చేసిన తర్వాత గమ్మింగ్ చేస్తామండి. రెండు అటాచ్మెంట్ చేయాలి, అటాచ్మెంట్ చేయాలి.
ఓకే ఆహా ఓకే, ఈ రెండింటిని అతుక్కునేలాగా గమ్మింగ్ అటాచ్ చేస్తున్నారు.
అవునండి
సో ఇప్పుడైతే మనం చూస్తున్నాం కదా గమ్మింగ్ చేస్తున్నారు. సో ఈ గమ్ అనేది బెడ్ ఎక్స్పైర్ అయ్యే టైం వరకు కూడా అసలు ఆల్మోస్ట్ అసలు ఊడే అవకాశం అయితే ఉండదు ఎట్టి పరిస్థితుల్లో అని చెప్పేసి అంటున్నారు. సో అదే విధంగా మనం చూస్తే ప్రతి బెడ్ కూడా సేమ్ అంటే మాక్సిమం ఫిఫ్టీ పర్సెంట్ ఇదే మెథడ్ లో చేస్తారు. సో కొంతమంది కొన్ని కొన్ని వేరియేషన్స్ మారుతారు తప్ప ప్రాసెస్ అయితే ఇదే ప్రాసెస్ జరుగుతుంది కదా సార్?
అవునండి
సేమ్ ఇదే ప్రాసెస్ జరుగుతుంది, గమ్మింగ్ ప్రాసెస్ అయితే జరుగుతుంది కదా సార్. సో నెక్స్ట్ స్టెప్ ఏంటి సార్?
అవునండి. నెక్స్ట్ వచ్చేసి గమ్మింగ్ అయిపోయినా బెడ్ రెడీ అయిపోతుందండి.
ఓకే ఓకే stitch ఓకే దీని మీద చేస్తారా?
ఇంకా స్టిచ్చింగ్కి రెడీ, స్టిచ్చింగ్ చేయాలి, స్టిచ్చింగ్కి రెడీ అవుతుంది.
ఓకే
స్టిచ్చింగ్ రెడీ అయినప్పుడు ఈ టేబుల్ మీదకి వస్తుంది కదా.
ఓకే.
టేబుల్ మీదకి వచ్చినప్పుడు ఏంటంటే మనం యూజ్ చేసే దారాలు
సో ఇవి థ్రెడ్డింగ్ కి వాడతారా దారాలు?
థ్రెడ్డింగ్ అండి. అవును, తెంపండి ఒకసారి చేత్తో.
అమ్మో ఇంపాసిబుల్ అసలు,
ఇంకో ఇంకోసారి ట్రై చేయండి.
చేయి తెగిపోయేలా ఉంది. ఇంకా ఇంకొద్దులే, ఇంక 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 తెంపితే నా చేయి తెగేలా ఉంది.
ఇంత స్టా ఈ మనకి ఈ బెడ్కి వచ్చే దారం వచ్చేసి ఇంత స్టాండర్డ్ ఉంటుందండి.
ఓకే
ఇంకోటి అందులోనే మామూలు నార్మల్ ఎప్పుడన్నా అవసరానికి చేతి కుట్టు కోసం వాడుతుంటాం.
ఓకే
ఈ దారం చూడండి, ఈ దారం ట్రై చేయండి, తెంపండి, తెగుతుందండి.
ఓకే. ఓ ఇది కొంచెం తెగింది, ఇది కొంచెం తెగింది ఇప్పుడు.
ఎందుకంటే రెగ్యులర్గా ఈ నైలాన్ దారాలు వాడతామండి పరుపులు కుట్టేదానికి వచ్చేసి.
ఆహా ఓకే
ఇవి వచ్చేసి మనకు వచ్చేసి మనము వచ్చేసి కస్టమర్కి కాంప్లిమెంట్ ఇస్తామండి.
ఓకే
కస్టమర్ అయితే ఏ క్లాత్ అయితే సెలెక్ట్ చేసుకుంటారో ఈ రిబ్బన్స్ అనేవి ఆ కస్టమర్ సెలెక్ట్ చేసిన క్లాత్కి కంపేర్ చేసిన డిజైన్తో కాంబినేషన్లో ఈ రిబ్బన్స్ అనేది వస్తుంది.
ఓకే ఓకే ఆహా ఓకే అడిషనల్గా రిబ్బన్ ఇంకా. ఓకే
ఎడిషనల్గా పైన కుట్టొస్తుంది కదా, ఇట్లా మన కస్టమర్ అయితే ఏ క్లాత్ అయితే సెలెక్ట్ చేస్తారో ఆ క్లాత్కి తగ్గ కాంబినేషన్లో, అంటే మ్యాచింగ్ అంటారు కదా, మ్యాచింగ్ సిస్టంలో ఈ రిబ్బన్స్ అనేది వాడడం జరుగుతుంది.
అవును ఓకే ఓకే అవునవును మ్యాచింగ్. ఓకే.
ఇవి రిబ్బన్స్ అండి.
సో వ్యూవర్స్ చూసారు కదా, ఇక్కడ మనకు యూజ్ చేసే దారం వచ్చేసరికి వీటిని నైలాన్ థ్రెడ్స్ అన్నారు. ఇవైతే చాలా అంటే చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, అసలు ఇంపాసిబుల్, అసలు కట్టే ఆప్షన్ అయితే లేదు. అండ్ దాంతోపాటు కాంప్లిమెంటరీ ఏంటంటే కస్టమర్ ఏదైతే క్లాత్ సెలెక్ట్ చేసుకుంటారో ఆ క్లాత్ కి తగ్గట్టుగానే ఆ డిజైన్ ఏదైతే ఉందో ఆ డిజైన్ కూడా ఏదైతే స్టిచ్ పడుతుంది కదా, స్టిచ్ దగ్గర నీట్ గా బ్యూటిఫుల్ గా కనిపించేలాగా, స్టిచ్ పైకి కనిపించకుండా చక్క నీట్ గా డిజైన్ వర్క్ చేసేలాగా వీళ్ళు కాంప్లిమెంటరీగా ఆ ఈ రిబ్బన్ కూడా వాళ్ళు అటాచ్ చేసిస్తారు. సో చూద్దాం అయితే నెక్స్ట్ స్టెప్ అయితే పూర్తయిపోయింది. సో ఫర్దర్ స్టెప్ ఏమవుతుందో చూద్దాం.
సో వ్యూవర్స్, ఇప్పుడు మనం ఏదైతే చూస్తున్నామో మన బెడ్ అయితే ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ పూర్తి అయిపోయినట్టేనా సార్?
అయిపోయింది.
ఫిఫ్టీ పర్సెంట్ వర్క్ అయితే పూర్తి అయిపోయింది. మేము మిగిలిన ఫిఫ్టీ పర్సెంట్ ఫిల్ చేస్తున్నారు. సో ఇప్పుడు ఏదైతే ఉందో మన బెడ్కి బార్డర్ రెడీ చేస్తున్నారు ఫస్ట్. సో ఈ ఈ బార్డర్కి ఏమి వాడతారు సార్? ఇదేంటిది? ఇది
కుల్టింగ్ క్లాత్ అండి, Quilting cloth వాడతాం.
quilting cloth. ఓకే, సో అంటే ఇది కూడా స్మూత్గా ఉంటుంది చక్కగా నీట్గా.
అవును.
సో ఇప్పుడు మనం ఏదైతే ఆ పరుపుకి తగ్గట్టుగా ఈ కుల్టింగ్ క్లాత్ ఉంది కదా, దీన్ని తీసుకున్నారు. దీనికి వన్ సైడ్ ఏమో ఎందుకంటే ఇందులో ఒకసారి కట్ చేశారు కాబట్టి ఇప్పుడు దానికి స్టిచెస్ యాడ్ చేస్తారు అనమాట. ఎందుకంటే కంప్లీట్గా ఇంకా ఒక బాక్స్ ఫ్రేమ్ లాగా రెడీ చేసుకుని దీంట్లో తీసుకెళ్ళి ఆ ఫ్రేమ్ లో అలా కూర్చోబెట్టుకునే విధంగా దీన్ని రెడీ చేసి పెట్టేశారు. సో చూసినట్లయితే కనుక ఇది ఒక పక్క స్టిచ్చింగ్ కూడా చేస్తున్నారు ఇప్పుడు మనకి ఇక్కడ. సో వీళ్ళు యూస్ చేసే థ్రెడ్స్ కూడా అంటే చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉన్నాయండి. సో అదే విధంగా అందుకే ఎందుకంటే ఫ్యాక్టరీ మేడెడ్ అంటే ఏంటంటే ముందు క్వాలిటీ బాగుంటుంది ఇక్కడ. ఎందుకంటే మీరు షోరూమ్ లో చూసేటప్పుడు ఏమైందంటే మీకు ఆల్రెడీ అక్కడ అంతా స్టిచ్చింగ్ వర్క్ అంతా ఫినిష్ అయి ఉంటుంది. అక్కడ ఏ మెటీరియల్ వాడారో తెలియదు, ఏ ఏ థ్రెడ్స్ వాడుతున్నారో కూడా తెలియదు. దానివల్ల ఏంటంటే ఎక్కువ ఇయర్స్ మనకి పరుపులు అనేవి రావు. సో కానీ ఫ్యాక్టరీలో మేక్ చేసుకున్నప్పుడు ఏమైందంటే మీకు కంప్లీట్ గా మీ కళ్ళ ముందే చేస్తుంటారు. అండ్ వాడే థ్రెడ్స్ ఏంటి, వాడే క్లాత్ ఏంటి, వాడే మెటీరియల్ ఏంటి అనేది మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. కాబట్టి మీకు ఇవి ఎక్కువ కాలం మన్నే అవకాశం ఉంటుంది. సో చూసారు కదా, స్టిచ్చింగ్ అయిపోయింది. సో ఇంకా నీట్ గా ఫ్రేమ్ అయితే అడ్జస్ట్ చేసుకున్నారు. ఏదైతే ఇందులో మనం చూసామో ఆ ఫ్రేమ్ లో పెట్టేశారు పరుపు తీసుకొచ్చి. అండ్ ఫైనల్ మేక్ ఓవర్ అనమాట. ఈ ఫైనల్ మేక్ ఓవరే చాలా ఇంపార్టెంట్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఇదే మనకి పరుపు లోపల ఎలా ఉన్నా సరే పైకి కనపడేది ఇదే కదా మేజర్. అందరికి ఎవరు చూసినా సరే పైన ఇది దీనే చూస్తారు ముందు.
ఆపరేటర్ వచ్చేసి మన దగ్గర వచ్చేసి ఫోర్ ఇయర్స్ నుంచి ఉన్నాడు.
ఓకే, ఫోర్ ఇయర్స్ నుంచి.
అంతకుముందు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్.
ఆహా, ఓకే. దీనికి కూడా గమ్మింగ్ ప్రాసెస్ ఉంటుందా సార్? అంటే ఓకే, లైట్ గమ్మింగ్ ఉంటుంది.
Light gumming ఉంటుందండి, లైట్ గమ్మింగ్ ఉంటుంది.
ఓకే,
ఏంటంటే క్లాత్ అటాచ్ అయి ఉండాలి కదా, అందుకోసము అవును అందుకోసము లైట్ గమ్మింగ్ ఉంటుంది,
అటాచ్ అయి ఉన్నాడు కదా, మళ్ళీ ఎగరకుండా. ఓకే ఓకే, పరుపును. ఓకే ఓకే. సో స్టిచ్చింగ్ ఉంటుంది, స్టిచ్చింగ్తో పాటు లైట్ గమ్మింగ్ కూడా యాడ్ చేస్తారు.
లైట్ గమ్మింగ్ కూడా ఉంటుంది.
మరి కస్టమర్స్కి ప్యాకింగ్ చేస్తారా?
ప్యాకింగ్ చేస్తాం, ప్యాకింగ్ చేస్తాం.
ఓకే, ప్యాకింగ్ చేసి కొరియర్ చేస్తారు ఇంకా.
అవును.
ఓకే, సో ఆల్ ఓవరాల్ ఇప్పుడు వరకు మీరు చేసిన లాంగెస్ట్ పరుపు ఎక్కడ, ఎంత దూరం వెళ్ళింది?
బెంగళూరు,
బెంగళూరు. వావ్. సో ఎక్కడ గుంటూరు, ఎక్కడ బెంగళూరు. సో అక్కడ నుంచి వచ్చి మరి ఇక్కడ ఇక్కడ పరుపు తీసుకెళ్లారంటే సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి.
Srikakulam, Tekkali,
Okay, wow, okay. So Vizianagaram అక్కడ వరకు వెళ్ళినాయా?
Vizianagaram
ఓకే, సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, ఎందుకంటే అంత లాంగ్ డిస్టెన్స్ వెళ్ళినాయి అంటే వీళ్ళు అంత క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు కాబట్టి కస్టమర్స్ అక్కడ నుంచి వచ్చి మరీ ఇక్కడ చేయించుకుని మరి తీసుకెళ్తున్నారని చెప్పొచ్చు. It was a great thing. చూసినట్లయితే కనుక నెంబర్ వన్ క్వాలిటీ వాడుతున్నారు. అండ్ అదేవిధంగా స్టిచ్చింగ్ ప్రాసెస్ కూడా చాలా నీట్ గా అండ్ చాలా ఎక్స్పీరియన్స్డ్ స్టాఫ్ తో చేస్తున్నారు కాబట్టి ఆ పరుపు ఎక్కువ కాలం మన్నే అవకాశం ఉంటుంది. అండ్ ఒకసారి స్టిచ్చింగ్ చేసేసిన తర్వాత మళ్ళీ ఇంకొకరు చెక్ చేసుకుంటున్నారు.
చెక్ చేసుకుంటారు.
ఒకవేళ ఏదన్నా ఒకవేళ ఎక్కడన్నా స్టిచ్చింగ్ అనేది ఏమన్నా తప్పు పడినా జారిందా వదిలేసిందని కూడా వన్ టు వన్ ఒక ఇద్దరు ఎంప్లాయీస్ ఖచ్చితంగా పరుపుని మీ మీ పరుపుని ప్రొటెక్ట్ చేస్తూ ఉంటారు.
సో దానిలాగా తిప్పాలన్నా సరే మిషన్ అవ్వదు, అప్ అండ్ డౌన్ అవుతుంది.
మిషన్ రొటేట్ అవుతుంది, అప్ అండ్ డౌన్ అవుతుంది. మిషన్ కింద లే ఇది ఉంటుంది, చైన్ ఉంటుంది, అప్ అండ్ డౌన్ అవుతుంది.
ఓకే ఓకే కొంచెం ఎక్కువ కావాలంటే అయితే Okay
రొటేట్ చేయడానికి కుదరదు. హైట్ కావాలంటే పెంచుకోవచ్చు. Machine table up and down అవుతుంది.
ఓకే ఓకే అవును
ప్లస్ హెడ్, అది వచ్చేసి హెడ్ అంటారు, ఆ మిషన్ వచ్చేసి హెడ్ అంటారు. ఆ హెడ్ కూడా అప్ అండ్ డౌన్ ఉంటుంది.
ఓకే హెడ్ కూడా అయినా అది హెడ్ తిరుగుతుంది కాబట్టి ఇంకా ప్రాబ్లం లేదు, పర్పు మొత్తం పర్ఫెక్ట్ గానే పెట్టు.
అది ఆ హెడ్ వచ్చేసి ఈ చైన్లో తిరుగుతుంటుంది. ఈ చైన్ తిరిగినప్పుడు ఆ హెడ్ వచ్చేస్తూ ఉంటుంది.
ఓకే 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 ఆ బెడ్ అయితే రెడీ అయిపోయింది. మన కళ్ళ ముందు ఈ బెడ్ మొత్తాన్ని రెడీ చేసి చూపిస్తున్నారు. సో ఇంకా సెకండ్ ఫేజ్ కూడా ఫినిష్ అయిపోవచ్చింది. అండ్ లాస్ట్ కార్నర్ ఉంది, కార్నర్ కూడా ఒకసారి చేస్తున్నారు. అండ్ దాంతో పాటుగా ఈ స్టిచెస్ అన్ని కూడా సరిగ్గా పనిలేదని కూడా ఒకసారి చెక్ చేసుకుంటా ఉంటారు అనమాట. కొన్నటువంటి ఆ పర్ప్ అయితే రెడీ అయిపోయింది. సో మా ఏదైతే సో ఇంకా ప్యాకింగ్ కవర్ కూడా ఎలా చేస్తారో చూద్దాం. ఇంకా లాస్ట్ స్టెప్ అనమాట అది. సో ఏదైతే పర్పు అనుకున్నామో అది అయితే ఫుల్ గా రెడీ అయిపోయింది. సో కంప్లీట్ గా ఏదైతే మెజర్మెంట్స్ ఉన్నాయో వాటి ప్రకారంగానే దీన్ని ప్యాక్ చేస్తారు. ఇంకా ఫైనల్ వచ్చేసరికి ఏంటంటే కవరింగ్ అనమాట. సో ఈ పర్ప్ ని నీట్ గా కస్టమర్ కి డెలివరీ చేసే ప్రాసెస్ కూడా వీళ్ళ చేతిలో ఉంటుంది కాబట్టి అందుకోసం ఎక్కడ కూడా ఎక్కడ చిన్న డస్ట్ కానీ ఏది కూడా పడకుండా చక్కగా నీట్ గా కవరింగ్ చేస్తున్నారు.
లాగా
సో ఆ ప్రాసెస్ కూడా ఒకసారి చూద్దాం. సో అండ్ కవరింగ్ కూడా చాలా స్టైలిష్ గా చేస్తున్నారు అండ్ చాలా నీట్ గా వచ్చేలాగా వాళ్ళు డిజైన్ చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఉన్న ఎక్విప్మెంట్ అంతా కూడాను చాలా కాస్ట్లీ ఎక్విప్మెంటే ఉంది, అందుకనే పరుపు కూడా అంతే క్వాలిటీగా మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
మీరు చేస్తే కనబడుతుంది, పక్కన నిలబడితే
సో చూసినట్లయితే కనుక పరుపు కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా మన కళ్ళ ముందే ఆల్మోస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ లో మనకి పరుపు అనేది రెడీ అయిపోయింది.
కవర్ వేసుకోండి. స్టిక్కర్ last
Because ఎందుకంటే ఆల్ ఎక్విప్మెంట్స్ అండ్ అన్ మెటీరియల్ కూడా వీళ్ళ దగ్గర అవైలబిలిటీ ఉంటాయి కాబట్టి. సో ఇప్పటికిప్పటికి మీకు ఒక సుమారు ఒక ట్వంటీ ఆర్డర్స్ సార్ ఇమీడియట్ గా చేసేయగలరా సార్?
వన్ డే పడుతుందండి.
వన్ డే పడుతుందా? సో ఆల్మోస్ట్ అన్ని మెటీరియల్ అయితే స్టాక్ కూడా దగ్గర ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది కాబట్టి. So finally thank you so much Rasool గారు, మా కళ్ళ ముందే ఒక బెడ్ నీట్ గా రెడీ చేసేసి మా సుమన్ టీవీ ప్రేక్షకులకు ఉన్న డౌట్స్ అన్ని కూడా చాలా నీట్ గా క్లారిఫై చేశారు.
ఓకే అండి,
And thank you so much. So viewers చూశారు కదా, మనకి ఇది గుంటూరులోని ఆటోనగర్ ఏరియా ఉన్నటువంటి lovely enterprises అనమాట. మీకు డిస్క్రిప్షన్ నెంబర్ ఉంటుంది, రసూల్ గారి నెంబర్ ఉంటుంది. మీరు ఒకసారి కాల్ చేసి మీరు ఆర్డర్స్ ఏమైనా ఉంటే కనుక మీ నెంబర్ కాల్ చేసి చెప్తే సరిపోతుంది. With in half an hour నాకు తెలిసి హాఫ్ అన్ అవర్ లో మీ కళ్ళ ముందే బెడ్ అయితే రెడీ అయిపోతుంది. అండ్ మీకు కావాల్సిన రిక్వైర్మెంట్ ప్రకారం మీకు ఎలాంటి బెడ్ కావాలి, ఎంత ఎంత క్వాలిటీ కావాలి, ఎంత సైజ్ కావాలి అనేది కూడా మీరు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేసి దాని ప్రకారంగా చేసేయడానికి రసూల్ గారు అయితే రెడీగా ఉన్నారు. So thank you so much Rasool గారు, ఈ రోజు మీ విలువైన సమయాన్ని కేటాయించి మా కోసం వచ్చినందుకు thank you.
ఓకే Okay అండి, thank you అండి.